అదే చెప్తాం ఇక్కడ ఇక్కడ కలిపి
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చెప్పు అన్న.
గౌడన్నల వృత్తిదారుల గురించి అయితే మేము ఇక్కడ మాకు హెల్త్ కార్డు కూడా ఇప్పించాలని చెప్పి సార్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
అన్న మీరేమో పంపించాలి.
నా పేరు వడ్డపల్లి కిషోర్ గౌడ్, గ్రామం తారమత్పేట్, మండలం అద్లపూర్ మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ ఉన్న రైతన్న మా గౌడన్నలందరికీ కూడా వృత్తి ఈ సెట్టు ఒక్కొక్కరికి ఇక్కడ అందరికీ కూడా కల్పించాలి. రెండు వందల మూడు వందల సెట్లు వచ్చాయని చెప్పారు. కాకపోతే ఒక పన్నెండు పదమూడు సెట్లు మాత్రమే ఇక్కడికి ట్రైనింగ్ వాళ్ళకే ఇచ్చారు. మిగతాయి మాత్రం కిట్స్ ఇవ్వలేదు. మాకు రప్పించారు, మేము ఇస్తామని చెప్పారు. స్టేజ్ మీదకి పిలిచి ఇస్తామని కూడా అన్నారు. మనం స్టేజ్ మీదకి కూడా తీసుకెళ్ళలేదు. చెట్టు ఎక్కినాము, కిందికి వచ్చినాము అంతే. ఆడికెళ్ళే మమ్మల్ని బయటికి తరిమేసిండ్రు. అయినా సరే కానీ మా గౌడన్నలకు ఈ మోగు వృక్షం మాకు ఇప్పించినందుకు కూడా సారు గారికి ధన్యవాదం చేసుకుంటున్నాము. అందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న ప్రోగ్రాం పెట్టి ఎమ్మెల్యే ద్వారా కానీ ఎంపీ ద్వారా కానీ పెట్టి మా అబ్లాపూర్ మెట్ మండలంలో ఉన్న గౌడన్నలకు ప్రతి ఒక్కరికి ఈ వజకం ఇవ్వాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అది.
గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ముఖ్యంగా తాటి చెట్టు నుంచి పడి ఎంతో మంది గౌడన్నలు అంగవైకల్యానికి గురవుతున్నారు. ఎంతో మంది కూడా ఎక్కడ చూసినా రోజుకొక వార్త గ్రూపులలో చూసి చాలా చలించిపోతున్నాము. నేను అలా సఫర్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయినే. ఎందుకంటే మా ఫాదర్ తాటి చెట్టు ఎక్కి పైన పామును చూసి భయపడి జారి పడితే కింద ఉన్న తాటి అవి దాంట్లో ఉండిపోతాయి కదా, వాటి మీద పడితే తొంటి ఇరిగి ఇరిగి దానివల్ల ఎంత సఫర్ అయినామో అది మాకు మాత్రమే, ఆ దేవుడికి మాత్రమే తెలుసు. ఎందుకంటే అలా ఎంతో మంది సఫర్ అవుతున్నారు. మేము అలా అది ఎప్పుడు మార్పు వస్తుంది ఏంటి, ఎన్నో రకాల ప్రయోగాలు జరిగాయి. తాడి చెట్టు ఎక్కి మిషన్ రావాలి, అది వస్తే ఎంతో మంది ప్రాణాలు కా ఇట్లా అంగవైకల్యం రాకుండా ప్రాణాలు పోకుండా కాపాడుతారు అని ఎన్నో ప్రయోగాలలో నేను కూడా స్వయంగా పాలు పంచుకున్నా. ఎందుకంటే అది సఫర్ అయిన వ్యక్తిని నేను కాబట్టి నేను పాలు పంచుకున్నా. కానీ ఇప్పటివరకు సక్సెస్ కాలేదు. అంటే గౌడన్నలు ఇది మాకు పనికిరాదని, లేకపోతే ఇది టైం ఎక్కువ పడుతుందని, ఇది అంత సేఫ్టీ కాదని, ఇంకా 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 బెటర్ కావాలని అడగడం జరిగింది ఇదివరకు నేను పాల్గొన్న ప్రయోగాలలో. ఈరోజు ఇలా మన ఈ ప్రభుత్వం ఈరోజు ఓపెన్ చేసిన దాంట్లో మరి గౌడన్నను కలిసి నేను నిజంగానే ఇది కరెక్ట్గా ఉందా, బెల్ట్ ఎట్లుంది అని తాటి చెట్టు ఎక్కుతుంటే చూడడం జరిగింది. వాళ్ళు కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారు. అంటే ఎంత రెండు వేల ఐదు వందల కిలోలు మోస్తుంది అని చెప్తున్నారు, అంత సేఫ్టీ బాగానే ఉందని అంటున్నారు కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే ఇక నుంచైనా ఒక చావు వార్త, ఒక మరణ వార్త, ఒక అంగవైకల్యం, కాలిరిగింది చెయ్యిరిగింది అనే వార్త వినకుండా ఉంటే నిజంగా చాలా సంతోషిస్తాము. నాలాంటి ఆడపిల్లలు కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎంతో మంది ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇలాంటి ఇబ్బందులు పడితే పిల్లలు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఎన్నో ఎన్నో కష్టాలు పడుతున్న వాళ్ళని నేను నా కళ్ళతో చాలా మందిని చూశాను. సో ఇప్పటికైనా ఇలాంటి చావులు తగ్గి, ఇలాంటి అంగవైకల్యాలు తగ్గి మన గౌడన్నలు సేఫ్టీగా ఉంటున్నారని చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని కిట్లే వచ్చినాయి, కొంతమందికి ఇస్తామంటే కాదు, ప్రతి ఒక్క మూల మూల గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క గౌడన్నకి కూడా ఈ మిష ఈ తాటి చెట్టు ఎక్కే ఈ మోకు మిషన్ చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి ఇచ్చి ఇంకా రాలేదు, ఇంకా సప్లై రావట్లేదు, అలాంటిది కాకుండా ప్రతి ఒక్కరికి అందేలాగా త్వరలో చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన గౌడన్నలకి.